లార్డ్. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారు వచ్చింది 2000 సంవత్సరాల క్రితం అని కాదు, 2000 సంవత్సరాలకు పూర్వమే ఆయన ఉన్నాడు. బుద్ధిహీనంగా మాట్లాడకూడదు. అక్షర జ్ఞానం ఉందని చెప్పి, నోరు ఉందని చెప్పి మాట్లాడకూడదు. దైవ విషయాలు దైవాత్మ ద్వారా తెలుసుకోవాలి. ఆయన భూమి ఆకాశములు పుట్టక మునిపే ఉన్నాడు. ఆయన ఎందుకు ఆయన శరీరధారిగా రావాల్సి వచ్చిందంటే, ఆ పిల్లలు రక్తమాంసము గలవారైనందున అదే ప్రకారంగా రక్తమాంసములో పాలివాడై ఉండెనని హెబ్రీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనాల్లో ఉంటుంది. అర్థమైందా? చూసి చదువుకోండి. రక్తమాంసములు భూమి మీద అవసరం. దేవుడు తన రక్తాన్ని ఇక్కడ ప్రోక్షించాలి. పాప పరిహారార్థం జరగాలంటే రక్తం కావాలి. అందుకే దేవునికి రక్తం ఉండదు. అందుకే ఆయన తల్లి మరియమ్మ గర్భంలోనికి వెళ్ళి మానవ శరీరంగా పుట్టవలసి వచ్చింది. కాబట్టి రక్తమాంసములు దేవుని రాజ్యమును స్వాతంత్రించుకొనవు. బుద్ధి లేకుండా మాట్లాడకండి. అర్థమైందా? 2000 సంవత్సరాల క్రితం ఉన్న యేసు ప్రభు కాదీనా. భూమి ఆకాశములు పుట్టక మునిపే ఉన్నాడు. యుగయుగాల ముందు ఉన్నాడు. భూమి ఆకాశములు ఆయన నోటి మాట వలనే కలిగాయి. సృష్టి లేనప్పుడే ఉన్నాడు ఆయన. ఆయన ఆయనగానే ఉన్నాడు. ఆయనను ఎవడో కలుగజేసిన వాడు కాదు. పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి. ప్రభువు ముందుగానే ఉన్నాడు. ఆలోచన చేసుకోండి. అందుకని ఆ పిల్లలు రక్తమాంసం కలవారైనందున అదే ప్రకారంగా రక్తమాంసములలో పాలువాడై ఉండటానికి ఆయన మానవ రూపంగా ఈ భూమి మీదకి రావాల్సి వచ్చింది. ఎందుకని నశించిపోతున్న ఈ మానవులను రక్షించాలి అంటే పాప పరిహారార్థం నిమిత్తం రక్తము చిందించాలి. ఆ రక్తము పరిశుద్ధ రక్తమై ఉండాలి. పరిశుద్ధ రక్తం అయితేనే మానవుల పాపములు క్షమింపబడతాయి, తుడిసివేయబడతాయి. అంతేగాని ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు ఓ నిందలేసేయటం మాత్రం బాగా చేతనైంది మీకు. చూస్తావు కదా, ఒకరోజు ఈ భూమి అంతమైపోతుంది. లోకాంతం అయిపోయినప్పుడు ఆ యేసు ప్రభు ఎవరు నువ్వు చూస్తావు. నీకు తప్పనిసరిగా మరణం వస్తుంది కదా. నువ్వు చచ్చిన తర్వాత నీ ఆత్మ ఎక్కడికి వెళ్తావో అక్కడ నీకు కనబడేవాడే యేసు ప్రభు. బుద్ధి లేకుండా బుద్ధిహీనుడిగా మాట్లాడొద్దు.